ఏంటంటే ఎలక్షన్స్ టైంకి ఏం డెసిషన్ తీసుకుంటారు పబ్లిక్ అనేటటువంటిది మేజర్. ఈలోపు ఇవన్నీ కూడా ఎవరిష్టం వాళ్ళది మాట్లాడుకోవడానికి.
హ్మ్. అవును.
సూపర్ సిక్స్ సభ అయితే హిట్ అవుతుంది, జనాలు ఎక్కువ వస్తారు, ఆటోమేటిక్గా వాళ్ళ వరకు.
సభ వరకు హిట్. హ్మ్. హ్మ్.
పాయింట్ ఏంటి అంటే నవరత్నాలు అనేది మొదటి ఏడాది అన్నీ పూర్తయినాయి.
హ్మ్.
దాంతోపాటు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి, 1.5 లక్ష సచివాలయం.
అవును. హ్మ్. సచివాలయ ఉద్యోగాలు. హ్మ్.
అవి కాకుండా ఉపాధి అవకాశాలు 2.5 లక్షల మందికి వచ్చినాయి వాలంటీర్లు.
హ్మ్. అవును.
అలాగే నవరత్నాల్లో అంటే 9 మొదటి ఏడాది స్టార్ట్ అయినాయి.
హ్మ్. అవును.
50,000 కోట్ల రూపాయల డబ్బులు జనం చేతుల్లోకి మొదటిసారి మినిమం 15,000 మ్యాక్సిమం 50,000 పడ్డటువంటి సందర్భం లిక్విడ్ క్యాష్ రూపం.
హ్మ్. హ్మ్. లిక్విడ్ క్యాష్ రూపంలో. హ్మ్. అవును.
అది కాకుండా ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా ఉపాధి అవకాశాల, లేకపోతే ఇతరత్ర ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్లు ఇందాక అనుకున్నాం కదా,
హ్మ్. వాలంటీర్‌గా. హ్మ్. హ్మ్. ఆ! సచివాలయ ఉద్యోగులు వేరు. వాలంటీర్లు వేరు.
మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు కదా, వాటి ద్వారా వచ్చిన ఉపాధి అవకాశాలు, ఇట్లాంటి బోలెడన్ని వచ్చినాయి.
విలేజ్ క్లినిక్‌లు. హ్మ్. అవును. అవును. హ్మ్.
అన్నీ ఇచ్చినా కూడా మీడియాని తట్టుకోలేకపోయారు, సోషల్ మీడియాని తట్టుకోలేకపోయారు.
హ్మ్.
ముగ్గురు కలిసి ఉండటం వలన జరిగిన దుష్ప్రచారాన్ని ఎదుర్కోలేకపోయారు.
అది. హ్మ్.
వైసీపీకి ఉన్నటువంటి అతిపెద్ద లోపం వాళ్ళు ఇప్పటికీ గ్రహించాల్సింది, గ్రహించలేకపోతుంది ఏంటయ్యా అంటే, షార్ట్ స్క్రీన్ ఉంది.